Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ కానీ, ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ప్రజానీకులకు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగస్తులు పెన్షనర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కే వచ్చి చేరుతుంది. తద్వారా అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ సంఖ్యలో అంటే ఎక్కువ సంఖ్యలో కనిపిస్తుంది. మీరు ఎక్కడికో వెళ్ళి పెన్షన్లకు సంబంధించి అయినా, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా ఏదైనా సరే మీరు ఎక్కడికో వెళ్ళి న్యూస్ పేపర్ చదివి అయినా లేకుంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన సమయం కూడా వృధా కాకుండా మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వద్దకే వచ్చి చేరుతుంది. తద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే 21/4/2025 అంటే ఈ రోజున పెన్షనర్లకి శుభవార్త రేపటి నుండి అమలు. పెన్షనర్లకి ఈరోజు ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈరోజు చూస్తున్న తెలుగు దినపత్రికల్లో దాదాపు 1 నుండి 2 న్యూస్ పేపర్లు చదివి మీకైతే ఏదైతే యూస్ఫుల్ అయితే ఇన్ఫర్మేషన్ ఉందో దానికైతే తీసుకురావడం జరిగింది. పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇక మీదట పెన్షన్లకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే నేరుగా ఆన్లైన్లోనే ఫిర్యాదు చేసుకోవడానికి అవకాశం అనేది కొత్త విధానం అనేది తీసుకురావాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. అయితే ఈ ఫిర్యాదు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే భవిష్య EHRMS ప్రకారం మనకు ఒక ఫారం అనేది ఆన్లైన్లో పొందుపరచడం జరిగింది. ఫారం 6A కింద ఈ యొక్క సమస్య అనేది ఫిర్యాదు చేయడానికి ప్రభుత్వం అయితే ఒక ఆలోచన చేస్తుంది. అయితే దీని వలన ప్రయోజనాలు చూసుకున్నట్లయితే పదవి విరమణ ప్రయోజనాలు, అదేవిధంగా సెంట్రల్ పెన్షన్ పేమెంట్ స్కీమ్ కింద మనకు ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ద్వారా ఏ బ్యాంకు నుంచి అయినా ఆ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు విత్డ్రా చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. దీని ద్వారా HRA, అదేవిధంగా DNS allowance 3.68% ఇవన్నీ కూడా వీటి ద్వారా అన్నీ కూడా ప్రజలందరికీ పెన్షనర్లకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ప్రభుత్వం అయితే కొత్త విధానం అనేది కొత్త తరహాలో అనేది తీసుకురావడానికి ముందుకు రావడం జరిగింది. దీనిపై సర్వత్రా హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. పెన్షనర్లకు సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్తగా భావించవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే మాదిరిగా మీకు పెన్షన్లకు సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.